Godadevi పాసురాలు. దారి తప్పి పోరవచ్చిన రక్కసులను చంపకుండా చేరదీసి దారి చూపి వరములిచ్చే ఓ దేవరా, మరి ఆది నుంచి నిన్నే కొలిచే నీదు భక్తులం మేము. మాకేమి వరములు దేవరా, మాకెట్టి వరములు ఇస్తావు దేవరా? బంగారు గాజులు, అందెలు, కడియాలు, గజ్జెలు, కంకణాలు, కాసులా పేరులు, కెంపులు, రవ్వల్ల గజ్జెలు, మువ్వలు, పట్టుపావడ రైకలు, కొంతమందికి కోకలు ఇవ్వాలి సుమా ఓ మువ్వగోపాల. ఆటపాటలతోటి అలసి ఆకలేసి విందుకొస్తే ముందుగా శ్రీపాయసాన్నము ప్రసాదమివ్వాలి. అందులోనూ పచ్చకర్పూరము వేయాలి. యాలకులు జీడి పలుకులు బోలెడెయ్యాలి. ఆవు నెయ్యి వేయి గరిటెలు పోసి కలపాలి. అది మూతి నుంచి చేతి వరకు పాకిపోవాలి. ఆవు నెయ్యి వేయి గరిటెలు పోసి కలపాలి. అది మూతి నుంచి చేతి వరకు పాకిపోవాలి. మోచేతి చివరకు చేరుకోవాలి. మాతోటి కలిసి పాయసాన్ని జొర్రుతుండాలి. గోపాలకృష్ణ, నువ్వు కూడా జొర్రుతుండాలి. ఇవియే మేము కోరు వరములు ఇందిరారమణ. సిరినోము, హరి పూజ, గిరిపుత్రి వ్రతము గోకులం కన్నెలకు కళ్యాణకరం. లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.